కానీ యేసుప్రభుల వారు ఏమన్నారంటే కొత్త నిబంధనలో, నేను ఈ యొక్క దేవాలయాన్ని 3 రోజులలో నిర్మిస్తాను అన్నాడు. దేవుడు మాట్లాడింది తన దేహం అనే దేవాలయం గురించి. తన దేహమే మనకి ఈ రోజున దేవాలయంలో మనం తీసుకుంటున్నాము, దివ్యమైన సప్రసాద రూపంలో. తన రక్తాన్ని మనం పానము చేస్తూ ఉన్నాము. అందుకే స్లీవ పైన యేసుప్రభుల వారు మరణించినప్పుడు యెరూషలేములో దేవాలయంలో ఉన్న తెర 2 ముక్కలుగా చీలిపోయింది. అంటే అతి పరిశుద్ధమైన స్థలమునకు పరిశుద్ధ స్థలమునకు మధ్యలో ఉన్న తెర రెండుగా చీలిపోయింది. అంటే మనల్ని కూడా దేవుడు తన రక్తము చిందించడం ద్వారా తన దేహము పవిత్రమైనది చెప్పుతూ మనలందరికీ కూడా మన దేహాన్ని కూడా పరిశుద్ధమైన పరుస్తూ మీరును నాలో పాలిభాగస్తులే అని చెప్తూ మనలందరికీ దేవాలయములో అడుగు పెట్టడానికి అర్హతని ఇచ్చాడు ఆ తండ్రి. పరిశుద్ధమైన అతి పరిశుద్ధమైన స్థలములో మనం ఇప్పుడు అడుగు పెట్టొచ్చు అని నాకు అర్థమవుతుంది. చెప్పులు కేవలం ఈ శరీరానికే కదా, ఆత్మకి కాదు. ఆత్మకు కావాల్సింది మనము ఆభరణముగా ధరించాలి. శరీరానికి ఇష్టమండి అది ధరించినా ధరించకపోయినా. కానీ పాత నిబంధన కూడా మరి మనం అనుసరించాలి కదా అని మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనంలో దేవుడు అన్నాడు యేసుప్రభువారు, నేను ధర్మశాస్త్రమును ప్రవక్తల ప్రబోధనను కొట్టివేయుటకు రద్దు చేయుటకు వచ్చితినని తలంపవలదు, వారిని సంపూర్ణ మొనర్చుటకే నేను ఇక్కడికి వచ్చాను అని. ఇక్కడ నాకు డౌట్ వచ్చింది, మరి దేన్ని ఫాలో అవ్వాలి అని. కాబట్టి దేవుడికి కావాల్సింది మన అవుట్లుక్ కాదు, మన ఇన్నర్ లుక్, మన హృదయం కావాలి దేవుడికి. ఒక్కసారి మన హృదయాన్ని దేవుడి యొక్క దివ్యమైన బలిపీఠంలాగా మనం మార్చుకున్న తర్వాత ఇంకా ఎక్స్టర్నల్ థింగ్స్ గురించి దేవుడు ఆలోచించాడు. అయినప్పటికీ డిసిప్లిన్, క్రమశిక్షణ అనేది మనం కట్టే ప్రతి బట్టలో ఉండాలి. అదేవిధంగా మనం ఆచరించే విధానం కూడా దేవుని చూపించాలి. కాబట్టి మరి మన క్రియలు క్రీస్తుని చూపించకపోతే అన్యులు దేవుడికి ఎలా భక్తి చూపిస్తారు, ఎలా భయము చూపిస్తారు అనేదే నా ప్రశ్న. మీకు సమాధానం తెలిస్తే దయచేసి ఆన్సర్ చేయండి. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.